హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official.
ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో ఇంట్లోనే ఈజీ అండ్ టేస్టీగా ఫుల్ గ్రేవీతో ములక్కాయ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ములక్కాయ మసాలా కర్రీని పరోటాలో వేసుకుని తింటే ఉంటదండి బాబు, ఆ టేస్ట్ని ఇంకా మాటల్లో చెప్పలేము. మీరు ఎప్పుడూ కూడా రొటీన్గా చేసే కంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ ములక్కాయ మసాలా కర్రీకి ఫ్యాన్స్ అయిపోతారు. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే 4 నుంచి 5 వరకు ములక్కాయల్ని తీసుకోండి. నేను ఇక్కడ తీసుకున్నవి హైబ్రిడ్ ములక్కాయల్ని తీసుకున్నాను. వీటికన్నా దేశవాళీ ములక్కాయల్ని తీసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నా కదా, ఈ సైజులో, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే మనకి ఉడికించినప్పుడు చాలా ఈజీగా ఉడికిపోతాయి. ఇలా కట్ చేసుకున్నాక పైన ఉన్న తొక్కని పూర్తిగా ఇలా రిమూవ్ చేసుకుంటే ముక్కలు అన్నవి మనకి చేదు ఉండవు. ఇలా తొక్కని రిమూవ్ చేశాక బౌల్లో వాటర్ వేసి ఆ వాటర్లో ఈ ముక్కల్ని వేసి ఇలానే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అన్నది బాగా హీట్ అయ్యాక 1 నుంచి 2 వరకు పచ్చి కోడిగుడ్లను తీసుకొని ఇలా పగలగొట్టుకోండి. ఇక్కడ మనకి ఆమ్లెట్ లో వస్తుంది. ఈ ఆమ్లెట్ ని ఇప్పుడు మనం ఒక గరిటతో కీమాలాగా లో ఫ్లేమ్ లో పెట్టుకుని చేసుకోవాలి. నేనైతే ఫామ్ కోడిగుడ్లు తీసుకున్నాను, కానీ మీ దగ్గర నాటుకోడి గుడ్లు కనుక ఉంటే వేసుకోండి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా దీన్ని కీమా చేసుకున్నాక ఫస్ట్ అయితే మనం ములక్కాయల్ని ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఇలా కొంచెం కొంచెం చేత్తో ఈ కోడిగుడ్ల కీమాలో వేసుకోండి. చాలా మంది తెలుసో తెలియకో ఉల్లిపాయ ముక్కలు టొమాటో పేస్ట్ ని వేసి ఆ పేస్ట్ లో ఈ ములక్కాయ ముక్కల్ని వేసి ఫ్రై చేస్తారు. కానీ అలా చేయటం వలన ములక్కాయ ముక్కలు అన్నవి కొంచెం పచ్చి వాసన వస్తుంది. తొందరపడి అలా చేసే కంటే ఫస్ట్ ఇలా ఆయిల్లో లైట్ గా ఫ్రై చేసుకుంటే ముక్క అన్నది విడిపోకుండా ముక్క పలంగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం ఒక స్పూన్ సాల్ట్ ని కూడా వేసుకుని ఈ ములక్కాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా దీన్ని డీప్ ఫ్రై లా కాకుండా లైట్ గా ఫ్రై చేసి దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ గుడ్లు మునక్కాయలు రెండు కలిపి ఫ్రై చేశాను. ఇలా ములక్కాయలో గుడ్డుని కీమాలాగా చేస్తే ఆ టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా కోసం దినుసుల్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని హీట్ అయ్యాక ఒక కప్పు వేరుశనగ పప్పుని వేసుకోండి. నేనైతే ములక్కాయల్ని కొంచెం ఎక్కువగా తీసుకున్నా కాబట్టి వేరుశనగ పప్పుని ఒక కప్పుకి తీసుకున్నాను. ఈ పప్పుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు ధనియాలు ఒక స్పూన్కి వేసుకోండి. అలాగే 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. మీరు కావాలి అంటే ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసాక కొబ్బరి పొడి పచ్చి స్మెల్ అన్నది పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో ఒక అరకప్పు గసగసాలు, ఒక మరాఠీ మొగ్గ, 3 లవంగిల్ని కూడా వేసి మరీ ఎక్కువసేపు కాకుండా లైట్గా వేగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి కొంచెం చల్లగా అయ్యాక ఒక చిన్న మిక్సీ జార్లో ఇలా వేగించిన మసాలాని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాస్కి వాటర్ని వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరొకసారి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ అన్నది హీట్ అయ్యాక గుండగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఎప్పుడైనా సరే మీరు గ్రేవీ మంచిగా రావాలి అంటే ఉల్లిపాయ ముక్కల్ని గుండగా తరిగితే గ్రేవీ అన్నది చాలా స్మూత్ గా వస్తుంది. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్ గోల్డెన్ కలర్ లో ఫ్రై చేసుకున్నాక 5 నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే 8 నుంచి 10 వరకు కరివేపాకు రెమ్మల్ని కూడా వేసి మరొకసారి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ముందుగా మసాలాని తయారు చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకుని మసాలా పచ్చి వాసన అన్నది పోయేంత వరకు ఇలా లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మసాలా అన్నది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పుకి చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని వేసుకోవాలి. మసాలాని పచ్చి వాసన పోయేట్టు ఎలా ఫ్రై చేసుకున్నామో సేమ్ టమాటో పేస్ట్ని కూడా అలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటో పేస్ట్ని ఫ్రై చేసేటప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపుని వేసుకోండి. పసుపు వేసుకోవటం వల్ల ఈ పేస్ట్ అన్నది అడుగు పట్టకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా ఈ మసాలా టమాటో పేస్ట్ అన్నది చిక్కగా కొంచెం దగ్గర పడ్డాక 1 నుంచి 2 స్పూన్ల వరకు కారం వేసుకొని బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకున్నాక 1 నుంచి 3 బౌళ్ళ వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ని వేసుకున్నాక ఒక స్పూన్ గరం మసాలాని వేసుకోండి. మీ దగ్గర గరం మసాలా లేదు అంటే చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరొకసారి మూత తీసి ఫస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా ములక్కాయ ముక్కల్ని, వాటిని ఇందులో వేసుకొని ఈ వాటర్ అన్నది ఇంకిపోయి ముక్కలు అన్నవి బాగా ఉడికించుకోవాలి. చివరిలో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఇలా కొంచెం గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి సర్వ్ చేసుకుంటే క్యాటరింగ్ స్టైల్ ములక్కాయ మసాలా కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనం కూడా ఇంట్లోనే ఈజీగా క్యాటరింగ్ స్టైల్ ములక్కాయ మసాలా కర్రీని చేసుకోవచ్చు. ఈ రెసిపీని మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందేనండి. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.